అధ్యక్షుడు జిల్లాకి ఇర్ఫాన్ గారి ఫాదర్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి సార్.
చేసుకుంటున్నాను. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సిఆర్ఓ మన ఆదిలాబాద్ జిల్లాలో గత ఐదు సంవత్సరాల నుంచి ఏకతాటిగా కష్టపడుతూ పలు కార్యక్రమాలు ఎన్నో రకాలుగా కన్సూమర్ రిలేటెడ్ వినియోగదారునికి నష్టపోయిన ప్రతి క్షణం అనుక్షణం పోరాడుతూనే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా అధ్యక్షులుగా మేము కార్యక్రమాలు అనేక రకమైన కార్యక్రమాలు చేపట్టాము. ఆ కార్యక్రమాలు చేపట్టడం వల్లనే ఈ రోజు రాష్ట్రంలో మాకు మంచి గుర్తింపు కలిగింది. కాబట్టి మీ యొక్క సహకారం వల్లనే ఈ యొక్క గుర్తింపు వచ్చిందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇలాగా మీ యొక్క సహకారం అనేది రాబోయే రోజులలో మన రాష్ట్రం ఏదైతే గుర్తించిందో, రాబోయే ఏదైతే ఏప్రిల్ ఏడు తారీఖు రోజు ఆదిలాబాద్ గల్లీ నుంచి ఢిల్లీ దాకా మనం అందరం వెళ్తున్నాం కాబట్టి అక్కడ కూడా మన ఘంటారవం తెలియజేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ముఖ్యంగా ఈ ఆదిలాబాద్ జిల్లాలో ఎన్నో సమస్యల పైన పోరాడాం కాబట్టి ప్రతి ఒక్కరు ఈ రోజు మన మన గుర్తింపు తగ్గింది. జిల్లా అధికారులు ఈవెన్ లీగల్ మెట్రాలజీ కానీ, ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కానీ, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కానీ, all department aware programmes government అధికారికంగా చేపట్టాలని చెప్పేసి ట్వంటీ ఫోర్ డిసెంబర్ రోజు మనకి ఇక్కడ ఆదిలాబాద్ లో చేయడం జరిగింది, ఆసిఫాబాద్ లో చేయడం జరిగింది. ఈ యొక్క ప్రతి ఒక్క కార్యక్రమాలు చేపట్టడం వల్ల మన ఆదిలాబాద్ జిల్లాలో నన్ను గుర్తించినటువంటి రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి రామగిరి హరిబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముందుగా ఈరోజు నా వంతు సామాజిక సేవ జిల్లాకి అందించాలని చెప్పి జిల్లాలో నుంచి సామాజిక సేవ చేయడానికి వినియోగదారుల హక్కులను హక్కులను కాపాడేందుకు ముందుకు వస్తున్నటువంటి నూతన కమిటీ సభ్యులందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పుట్టిన ఊరు, పుట్టిన గడ్డలు ఎప్పుడు మరవద్దు. మన వంతు సాయం ఏదో రూపంలో చేయాలా. అందరూ చదువుకోలేదు, మాకు చేత కాదు, డబ్బులు లేవు, మాకు టైం లేదు అనుకుంటారు. కానీ ఇట్లాంటి సంస్థ రూపంలో కూడా సేవలు అందించవచ్చు అనేది మీరు గమనించాలా. దీనికి డబ్బు ఖర్చు కాదు, మన టైం ఖర్చు కాదు, ఏం లేదు. ఎప్పుడో ఒకసారి మన మొబైల్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్ని చైతన్యవంతం చేస్తే మీరు సమాజానికి సేవ అందించినట్టు. ఏమన్నా శ్రీకరణ కరెక్టా కాదు? Hundred percent. So ప్రతి ఒక్కరికి ఆ విధంగానే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన కిరణ్ గారు, దొమ్మాటి కిరణ్ గారు రెండు వేల ఒకటిలో ఇక్కడ అక్కడ ప్రెస్ క్లబ్లో పెద్ద ఎత్తున జాయిన్ అయ్యి ఆయనే చెప్పిన విధంగా ఏదైతే రాష్ట్ర కమిటీలు సలహాలు సూచనలు ఇచ్చిందో దాన్ని తూచా తప్పకుండా పాటించి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసి వినియోగదారులను చైతన్యవంతం చేసే కార్యక్రమాల్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అధికారుల దృష్టికి సంస్థని జిల్లాలో తీసుకెళ్లి పోరాటం చేసి ఇంత పెద్ద ఎత్తున వినియోగదారులను ఇవాళ వినియోగదారులు ఎక్కడైనా సరే మార్కెట్లో కొనుగోలు విషయంలో మోసపోతే వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చే విధంగా కమిటీని అలా మార్చినందుకు ఆయనకు సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఆ ఆయన చురుకుతనం, ఆయన ఆయన ఇంట్రెస్ట్, సమాజానికి సేవ చేయాలని ఆయన ఇంట్రెస్ట్ని చూసే ఆయన జిల్లాల నుంచి పదోన్నత బాధ్యతలు కల్పించి రాష్ట్ర రాష్ట్ర కమిటీలో ప్రధాన కార్యదర్శిగా ఆయనకు పోస్ట్ని మొన్ననే కేటాయించాము. ఆయన వర్క్ కూడా స్టార్ట్ చేసిండు. కిరణ్ ఎక్కడికి పోడు, మాటిస్తున్నా, కిరణ్ హండ్రెడ్ పర్సెంట్ జిల్లా కోసం పనిచేస్తూనే ఉంటాడు. జిల్లా కిరణ్ అక్కడ స్టేట్ కమిటీలో పనిచేసిన జిల్లాకి ఆ పని యొక్క పనితీరు దాని తాకిడి మీకు వస్తూనే ఉంటుంది ఏదో రూపంలో. ఎందుకంటే మేము అక్కడ కృషి చేసేదే జిల్లాలలో ఉన్న మా కమిటీ సభ్యుల్ని, జిల్లాలలో ఉన్న వినియోగదారులను కాపాడాలనే పైన ఉన్న అధికారులని, సంస్థకు సంబంధించిన కన్జ్యూమర్ అఫైర్స్ అధికారులని మేము ఎప్పటికప్పుడు వాళ్ళకు గుర్తు చేస్తూనే ఉంటాం. సో తద్వారా మాకు ఎటువంటి కార్యక్రమాలు జిల్లాలో నిర్వహించాలని చెప్పి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ నుంచి కానీ, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ నుంచి కానీ, కన్జ్యూమర్ అఫైర్స్లో ఉన్న ఏ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినా.